ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మీరు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ రాశివారు మీ జీవితం ఇప్పటి వరకు ఎలా సాగిందో మీకే తెలుసు. ఎంత కష్టపడ్డారు, ఎంత ఓపిక పట్టారు, ఎంత నమ్మారు, చివరికి ఎంత నిరాశ పడ్డారో కూడా మీకే తెలుసు. కానీ ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ క్షణం నుంచి మీ జీవితం మునుపటిలా ఉండదు. 2026 జనవరి 7, 8, 9 ఈ 3 రోజులు మీ విధిని తిరగరాసే రోజులు. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు సాధారణమైన జ్యోతిష అంచనాలు కావు. ఒక మనిషి జీవితం మొత్తం ఎలా ఉందో, ఎలా మారబోతుందో లోతైన విశ్లేషణ. ముఖ్యంగా M అనే అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలోనే అడుగు పెట్టబోతున్నాడు. ఆ అడుగు మీ ప్రేమను మార్చవచ్చు, మీ ఉద్యోగాన్ని మార్చవచ్చు, మీ ఆర్థిక స్థితిని పూర్తిగా తలకిందులు చేయవచ్చు. కానీ ఇక్కడ హెచ్చరిక ఉంది. ఈ వీడియోను మధ్యలో ఆపితే లేదా తేలికగా తీసుకుంటే మీకు వచ్చే అవకాశం మిమ్మల్ని దాటి వెళ్ళిపోతుంది. అందుకే అన్ని పనులు పక్కన పెట్టేసి పూర్తిగా మనసు పెట్టి వినండి. ఎందుకు అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగినది ఒక అధ్యాయం మాత్రమే. ఇప్పుడే మొదలయ్యేది మీ అసలైన కథ. ఈ రాశివారి ఆత్మరహస్యం. ఈ రాశివారు బయటకు కనిపించే ఒక రూపమైతే లోపల దాగున్నది ఇంకొక ప్రపంచం. మీరు నవ్వుతూ మాట్లాడతారు, కానీ లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో బాధలు దాచుకొని ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తి ఎప్పుడు నిజాయితీతో జీవించాలని కోరుకుంటారు. అబద్ధం, మోసం, ద్వంద్వత్వం వీరికి అస్సలు నచ్చదు. కానీ అదే నిజాయితీ వీరి జీవితంలో ఎన్నోసార్లు శిక్షలా మారింది. మీరు నమ్మితే పూర్తిగా నమ్ముతారు. ప్రేమలో అయితే మరి ఎక్కువగా నమ్ముతారు. ఒకసారి ఎవరినైనా సరే తమ జీవితంలోకి అనుమతిస్తే వారి కోసం త్యాగాలు చేయడంలోనే వెనకాడరు. కానీ అదే సమయంలో మోసం జరిగితే దాన్ని బయటకు చూపరు, లోపలే బాధపడతారు. రాత్రి ఒంటరిగా కూర్చొని తమ జీవితాన్ని తాము ప్రశ్నించుకుంటారు. ఈ రాశి వారి ఆత్మ చాలా పవిత్రమైనది. అందుకే వీరి జీవితంలో కర్మ ఫలితాలు చాలా వేగంగా పనిచేస్తాయి. మంచి చేస్తే మంచి వెంటనే వస్తుంది, చెడు చేస్తే దాని ప్రభావం కూడా ఆలస్యం లేకుండా పడుతుంది. ఇది దేవుడిచ్చిన వరం కూడా, శాపం కూడా. మీరు సహజంగా అదృష్టవంతులు, కానీ ఆ అదృష్టం ఇప్పుడు సులభంగా రాదు. కష్టాల గుండా నడిపించే చివరికి ఇవ్వబడుతుంది. అందుకే ఈ రాశివారు చిన్న వయసు నుంచే బాధ్యతలు తీసుకుంటారు. చిన్న వయసులోనే జీవితాన్ని అర్థం చేసుకుంటారు. చిన్న వయసులోనే పెద్దలాగా మారిపోతారు. ఇంకొక ముఖ్యమైన ఆత్మరహస్యం ఏమిటి అంటే ఈ రాశి వారి జీవితంలోనే దేవుడి హస్తం చాలా స్పష్టంగా పనిచేస్తుంది. వీరు పడిపోతే ఎవరో ఒకరు చేతందిస్తారు. పూర్తిగా నాశనమయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఏదో ఒక మార్గం తెరుచుకుంటుంది. వీరు ఇది గుర్తించకపోవచ్చు, కానీ ఆ రక్షణ ఎప్పుడూ ఉంటుంది.
ఈ రాశి వారి ఆత్మలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అదే ఆశ. ఎంత కష్టంలో ఉన్నా లోపల ఒక చిన్న ఆశ ఎప్పుడు చనిపోదు. అదే ఆశ వీరిని ముందుకు నడిపిస్తుంది. అదే ఆశ వల్లే చివరికి వీరు గెలుస్తారు. 2026 జనవరి మీకు ఎందుకు కీలకం? ఈ రాశి వారి జీవితంలోనే 2026 జనవరి ఒక సాధారణమైన నెల కాదు. ఇది కేవలం క్యాలెండర్లో ఒక నెల మాత్రమే కాదు. ఇది ఒక ద్వారం, ఒక మార్పు, ఒక నిర్ణయ కాలం. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవించిన కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు అన్నిటికీ ఇది ఒక సమాధానం ఇవ్వబోతున్న సమయం. 2026 జనవరి మొదలవుతూనే మీ జీవితంలో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. మీరు ఇప్పటి వరకు భయపడ్డ విషయాలపైన స్పష్టత రావడం మొదలవుతుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా పెట్టాలి అనే అవగాహన పెరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గతంలో మీరు తప్పు వ్యక్తులను నమ్మడం వలన నష్టపోయారు. ఈ నెలలో మీ ఆలోచన విధానం మారుతుంది. చిన్న విషయాలపైన బాధపడడం తగ్గుతుంది. పెద్ద లక్ష్యాలపై దృష్టి పెరుగుతుంది. మీలో దాగున్న సామర్థ్యాన్ని మీరు గుర్తించడం మొదలు పెడతారు. ఇదే నిజమైన మార్పు. 2026 జనవరి మీకు నిర్ణయాల నెల. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ రాబోయే సంవత్సరాల దిశను నిర్ణయిస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధాలు కావచ్చు, లేదా ఒక వ్యక్తిని మీరు జీవితంలోనే ఉంచాలా వద్దా అనే నిర్ణయం కావచ్చు. ఈ నిర్ణయం తొందరపాటుతో తీసుకుంటే నష్టం, కానీ అంతర్గత స్వరం విని తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు. ఈ నెలలో గ్రహాల కదలికలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా గురు ప్రభావం మీ మీద బలపడుతుంది. గురు అంటే జ్ఞానం, మార్గదర్శనం, అదృష్టం. అందుకే ఈ నెలలో మీకు సరైన ఉంచే వ్యక్తి కలుగుతాడు. ఆ వ్యక్తి మాటలు మీకు అర్థం చేసుకోవచ్చు. మీరు కాలక్రమంలో అన్ని మీకు మార్గదర్శకంగా మారుతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే 2026 జనవరి మీకు భయం తగ్గే నెల. గతంలో చేసిన తప్పుల గురించి, కోల్పోయిన అవకాశాల గురించి మీకు ఎక్కువగా ఆలోచించేవారు. కానీ ఈ నెలలో మీ ముందుకు చూడడం మొదలు పెడతారు. గతాన్ని ఒక పాఠంగా తీసుకొని భవిష్యత్తులో నిర్మించాలనే ఆలోచన వస్తుంది. జనవరి 7 తేదీ ఈ రాశి వారికి ఒక కీలక మలుపు. ఈ రోజున ఏర్పడే గ్రహయోగం చాలా అరుదైనది. ఇది ప్రతి సంవత్సరం జరిగేది కాదు. ఈ యోగం ముఖ్యంగా మీ కర్మ ఫలితాలను యాక్టివేట్ చేస్తుంది. ఈ రోజున మీ జీవితంలో ఏదో ఒక విషయం స్పష్టతకు వస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సమాధానం లభిస్తుంది. అది అవును కావచ్చు లేదా కాదు కావచ్చు. కానీ ఏది వచ్చినా సరే అది మీ మంచికే. ఎందుకంటే అస్పష్టత కంటే స్పష్టత మంచిది.
జనవరి 7న మీకు సంబంధించిన ఒక విషయం ఇతరుల దృష్టికి వస్తుంది. అది మీ పని కావచ్చు, మీ ప్రతిభ కావచ్చు, లేదా మీరు చేసే ఒక సహాయం కావచ్చు. దీనివల్ల మీకు గౌరవం పెరుగుతుంది. మీరు ఊహించని చోట నుంచి గుర్తింపు వస్తుంది. ఈ రోజున మీరు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం చిన్నదిగా కనిపించినా దాని ప్రభావం చాలా పెద్దది. అందుకే ఈ రోజున తొందరపాటు మాటలు, తొందరపాటు వాగ్దానాలు చేయకూడదు. మీరు చెప్పే ప్రతి మాటకు భవిష్యత్తులోనే బరువు ఉంటుంది. గ్రహాల కదలిక ప్రభావం వలన మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. చిన్న మాట కూడా లోతుగా తాకుతుంది. అందుకే ఈ రోజున వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. కానీ అదే సమయంలో ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. దేవుణ్ణి, మంత్రాన్ని, ప్రార్థనను ఆశ్రయించాలనే భావన కలుగుతుంది. జనవరి 7న మొదలయ్యే ఈ శక్తి జనవరి 7, 8, 9 వరకు ఈ 3 రోజులు మీ జీవితానికి బీజం వేసే రోజులు. మీరు చేసే పనులు, చెప్పే మాటలు, తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులోనే పెద్ద ఫలితాలు ఇస్తాయి. జనవరి 7 అదృష్ట ద్వారం తెరుచుకున్న రోజు. ఈ రాశి వారికి అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. కానీ ఈ ద్వారం శబ్దం చేసి తెరుచుకోదు, నిశ్శబ్దంగా సున్నితంగా తెరుచుకుంటుంది. అందుకే చాలామంది దీన్ని గుర్తించలేరు. కానీ జాగ్రత్తగా గమనించిన వారు మాత్రం ప్రయోజనం పొందుతారు. ఈ రోజున సమాచారం వస్తుంది. అది ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, మెసేజ్ రూపంలో కావచ్చు, లేదా ఎవరో చెప్పే మాట రూపంలో కావచ్చు. మొదట అది సాధారణమైన విషయంలా అనిపిస్తుంది. కానీ అదే విషయం తర్వాత మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. జనవరి 8న మీరు ఒక అవకాశాన్ని అంగీకరించాలా వద్దానని సందిగ్ధంలో పడతారు. మీరు భయం కూడా కలుగుతుంది. కానీ గుర్తించండి, ఈ భయం నష్టానికి కాదు, మార్పుకు సంకేతం. భయాన్ని దాటితే లాభం ఉంది. ఈ రోజున ఈ రాశి వారికి ధనం సంబంధించిన సంకేతాలు వస్తాయి. వెంటనే డబ్బు చేతికి అందవచ్చు, కానీ డబ్బు వచ్చే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గతంలో మీరు ధనం కోసం చాలా కష్టంలో పడ్డారు, కానీ దారి కనిపించలేదు. జనవరి 8న మీ కుటుంబం విషయంలో మార్పు కనబడుతుంది. కుటుంబంలోని ఎవరో ఒకరు మీ మాటను గౌరవించడం మొదలు పెడతారు. మీ నిర్ణయానికి విలువ పెరుగుతుంది. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు దేవుని నమ్మితే ఆ నమ్మకం మీకు మరింత బలపడుతుంది. యాదృచ్ఛికంగా జరిగినట్లు అనిపించే సంఘటనలు నిజానికి యాదృచ్ఛికం కావని అర్థమవుతుంది. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం ఒక కారణంతోనే జరుగుతుందని గ్రహిస్తారు. జనవరి 9 మీకు ఈరోజు ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీకు ప్రత్యక్షంగా హాని చేసిన వారి కన్నా పరోక్షంగా నష్టం చేసిన వారి ప్రభావం తగ్గడం మొదలవుతుంది. మీరు తెలియకుండానే మీ వెనక నెగిటివ్గా మాట్లాడిన వారు, మీ ఎదుగుదలను అడ్డుకున్న వారు తమ పనుల్లోనే ఇరుక్కుంటారు. ఇది మీరు ఆనందించాల్సిన విషయం కాదు, కానీ ఇది కర్మ ఫలితం. మీరు ఎవరికి చెడు చేయలేదు, కానీ మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వారు ఇప్పుడు తమ తప్పును అర్థం చేసుకుంటారు. జనవరి 9న మీకు ఒక చెప్పలేని మాటల్ని కూడా స్పష్టంగా చెప్పగలుగుతారు. ఒక అవసరమైన చోట నోరు చెప్పవలసి వస్తుంది. ఈ జీవితంలో చాలా కీలకమైన మార్పు, ఎందుకంటే ఇదే మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రోజున శత్రువుల పక్కన పతనం అంటే వారు పూర్తిగా నాశనం అవుతారని కాదు, కానీ వారు మీ జీవితం పైన ప్రభావం చూపలేని స్థితికి చేరుకుంటారు. ఇది మీకు మానసిక స్వేచ్ఛనిస్తుంది. మీపై భారంలా ఉన్న ఆలోచనలు తగ్గుతాయి. జనవరి 9 మీకు మీ పనిపైన పూర్తి దృష్టి పెట్టగలుగుతారు. ఎవరు ఏమనుకుంటారనే భయం తగ్గుతుంది. మీ మార్గంలో మీకు నడవడం మొదలు పెడతారు. ఇదే నిజమైన విజయం. ఈ రోజున మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకుంటారు. మీ శత్రువులు బయట లేరు, లోపల ఉన్న భయాలే నిజమైన శత్రువులు. ఆ భయాలు తగ్గినప్పుడే నిజమైన పతనం జరుగుతుంది. అది మీ శత్రువులది కాదు, మీ కష్టాలది. జనవరి 9 రోజు కూడా మీకు ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈ రోజు గురించి చెప్పేటప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ కోట్ల ఖజానా అంటే ఒక్కసారిగా బ్యాంక్ అకౌంట్లో కోట్ల రూపాయలు వచ్చి పడిపోతాయని కాదు. ఇది ఒక దీర్ఘకాల సంపదకు సంబంధించిన సంకేతం. మీరు ఇప్పటి వరకు చేసిన కష్టానికి, ఓర్పుకు, త్యాగానికి వచ్చే ఫలితం. ఈ రోజున ఈ రాశి వారి ఆలోచన విధానం మారుతుంది. ఇప్పటి వరకు మీరు డబ్బు కోసం పరుగులు పెట్టారు, కానీ జనవరి 9 తర్వాత మీ వైపు వచ్చే మార్గం మొదలవుతుంది. ఇది ఒక అవకాశంగా రావచ్చు, ఒక పెట్టుబడి ఆలోచనగా రావచ్చు, లేదా ఒక వ్యక్తి మాటల ద్వారా మీకు దారి కనిపించవచ్చు. చాలామంది ఈ రాశివారు డబ్బు విషయంలో మోసపోయారు. ఎవరో నమ్మించి నష్టం చేయించారు, లేదా కుటుంబ బాధ్యతల వలన తమ అవసరాలను పక్కన పెట్టారు. జనవరి 9 పాత గాయాలు మార్పే రోజు. ఈరోజు ఒక విషయం అర్థం చేసుకుంటారు. మీరు డబ్బుని తక్కువ అంచనా వేసినంత మాత్రాన డబ్బు మేము తక్కువగా అంచనా వేయదు. ఈ రోజున మీరు చేసే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద లాభానికి కారణమవుతుంది. ఇది వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ 3 నెలలు, 6 నెలలు లేదా ఒక సంవత్సరం తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఈ రోజున తీసుకున్న నిర్ణయమే మీ జీవితాన్ని మార్చిందని అర్థమవుతుంది. జనవరి 9న మీకు డబ్బు సంబంధించిన ఒక శుభసూచన కలలో రావచ్చు, లేదా యాదృచ్ఛికంగా మీరు చూసే ఒక మాట, ఒక సంఖ్య, ఒక సంఘటన మీ మనసులో నిలిచిపోతుంది. ఇవన్నీ సాధారణంగా కనిపించిన వీటి వెనకాల ఒక సంకేతం దాగుంది. ఈ రాశివారు ఈ రోజున అంతర్గత స్వరాన్ని నమ్మితే తప్పు జరగదు. M అక్షరంతో వచ్చే వ్యక్తి ఎవరు? ఈ రాశి వారి జీవితంలో M అనే ప్రారంభమయ్యే వ్యక్తి ప్రవేశం ఒక సాధారణమైన సంఘటన కాదు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వెనక ఒక బలమైన కర్మ బంధం ఉంది. ఈ బంధం ఈ జన్మలో మాత్రమే కాదు, పూర్వజన్మలతో కూడింది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రేమ రూపంలో రావచ్చు, స్నేహం రూపంలో రావచ్చు, లేదా మార్గదర్శకుడిగా రావచ్చు. మొదట మీరు ఈ వ్యక్తిని సాధారణంగా చూస్తారు, కానీ కాలక్రమంలో ఈ వ్యక్తి మాటలకు, ఆలోచనలకి మీరు విలువ ఇవ్వడం మొదలు పెడతారు.
M అక్షరం వ్యక్తి మీ జీవితంలో ఒక అద్దంలా ఉంటాడు. మీరు మీలో దాచుకున్న నిజాలని ఈ వ్యక్తి ద్వారా తెలుసుకుంటారు. మీ బలాలేమిటి, మీ బలహీనతలేమిటి అనే స్పష్టత వస్తుంది. ఇది కొంతకాలం అసౌకర్యంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజమైన మార్పుకు కారణం. ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నిర్ణయం సులభం కాదు. ఎందుకు అంటే మీ అలవాట్లను, మీ భయాలను, మీ గతాన్ని ప్రశ్నిస్తుంది. కానీ ఈ నిర్ణయం తీసుకున్నాక మీ జీవితం రెండు భాగాలుగా విడిపోతుంది. ఒక గతం, ఒకటి భవిష్యత్తు. గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, M అక్షరం వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండాలి అంటే మీ నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు, దాచిపెట్టడం, ద్వంద్వత్వం ఈ బంధాన్ని బలహీనపరుస్తాయి. మీరు మీ నిజ స్వరూపంతో ఉంటే ఈ వ్యక్తి మీ జీవితానికి వరంలా మారతాడు. ఆ వ్యక్తితో మీ బంధం ఎలా ఉంటుంది? ఈ రాశి వారికి M అక్షరంతో ఏర్పడే బంధం చాలా సాధారణమైనది కాదు. ఇది ఒక ఆత్మబంధం. ఈ బంధంలో మాటలు తక్కువగా ఉండొచ్చు, కానీ భావాలు ఎక్కువగా ఉంటాయి. ఒకరి మనసుని ఇంకొకరు మాటలు లేకుండానే అర్థం చేసుకునే స్థాయికి ఈ బంధం చేరుతుంది. ఈ బంధంలో మొదట కొందరు గందరగోళం ఉంటుంది. మీరు ఈ వ్యక్తిని పూర్తిగా నమ్మాలా వద్దా అనే సందిగ్ధంలో ఉంటారు. ఎందుకంటే గత అనుభవాలు మిమ్మల్ని అప్రమత్తం చేశాయి. కానీ ఈ వ్యక్తి మీ ఓర్పును పరీక్షిస్తాడు, మీ నమ్మకాన్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మీరు నిలబడితే మీ బంధం చాలా బలంగా మారుతుంది. ఈ బంధం వలన మీ జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీరు ఇప్పటి వరకు ఒంటరిగా తీసుకునే నిర్ణయాలు ఇక ఒంటరిగా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకరి మాటలు ఇంకొకరికి దారి చూపుతాయి. ఇది ప్రేమ బంధం అయితే ఈ బంధంలో ఆత్మీయత ఎక్కువగా ఉంటుంది. ఇది స్నేహ బంధం అయితే ఈ స్నేహం జీవితాంతం ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ బంధంలోని అహంకారం చోటు చేసుకుంటే సమస్యలు మొదలవుతాయి. ఎవరు ఎక్కువ అనే భావన, ఎవరి మాట చివరి మాట అనే ఆలోచన ఈ బంధాన్ని దెబ్బతీస్తుంది. ఈ రాశివారు ఇక్కడ వినయంగా ఉండాలి. ఈ బంధం మీకు ఒక పాఠం నేర్పుతుంది. మీరు మీకోసం మాత్రమే కాదు, ఇంకొకరి కోసం కూడా జీవించడం ఎలాగనే విషయం అర్థమవుతుంది. ఇది మీ ఆత్మ వికాసానికి చాలా అవసరం. అందుకే ఈ బంధం మీ జీవితంలో ఒక కీలక మలుపు. ప్రేమ జీవితం, పెళ్లి యోగాలు. ఈ రాశి వారి ప్రేమ జీవితం ఇప్పటి వరకు సులభంగా లేదు. నమ్మకం, విరహం, నిరాశ అన్నీ చూశారు. కానీ జనవరి 2026 తర్వాత ప్రేమ విషయంలో స్పష్టంగా రావడం మొదలవుతుంది. మీరు ప్రేమను ఎలా చూడాలో, ఎవరి మీద ప్రేమ పెట్టాలో అర్థమవుతుంది. అవివాహిత ఈ రాశి వారికి ఈ కాలం చాలా కీలకం. పెళ్లి గురించి ఆలోచనలు పెరుగుతాయి. కుటుంబంలో చర్చలు మొదలవుతాయి. మీరు అనుకున్నట్టుగా జరగకపోయినా మీకు సరైన వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి దారి తెరుచుకుంటుంది. వివాహితులకి ఈ కాలం ఒక పరీక్ష.
గతంలో ఉన్న అపార్థాలు బయటకు వస్తాయి. దాచిన మాటలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మొదట ఇది గొడవలాగా అనిపించవచ్చు, కానీ ఇది నిజంగా ఒక బంధాన్ని బలపరిచే అవకాశం. మీ నిజాయితీగా మాట్లాడితే బంధం కొత్త స్థాయికి చేరుతుంది. ప్రేమలో ఉన్న ఈ రాశి వారికి ఒక నిర్ణయ సమయం. ఈ బంధాన్ని జీవితాంతం కొనసాగించాలా లేదా అనే స్పష్టత వస్తుంది. ఇది బాధాకరమైన నిర్ణయం కావచ్చు, కానీ తప్పు బంధాన్ని వదిలిపెట్టడం కూడా ఒక విజయం. ఈ కాలంలో ప్రేమ విషయంలో తొందరపాటు చేయకూడదు. భావోద్వేగాలకు లోనవ్వకుండా బుద్ధితో నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు ప్రేమ మీ జీవితానికి భారం కాకుండా బలంగా మారుతుంది. ఉద్యోగం, ప్రమోషన్, కొత్త అవకాశం. ఈ రాశి వారి ఉద్యోగ జీవితంలోనే ఇది ఒక కీలక దశ. మీరు ఇప్పటి వరకు చేసిన కష్టం కనిపించని కష్టంగా మిగిలిపోయిందని అనిపించవచ్చు. కానీ జనవరి 2026 తర్వాత పరిస్థితి మారుతుంది. మీ పనికి గుర్తింపు రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి. మొదట ఇది భారంగా అనిపించవచ్చు, కానీ ఇదే ప్రమోషన్కు బీజం. మీపై పెట్టే నమ్మకం మీ స్థాయిని పెంచుతుంది. మీరు చేసిన ఒక పని పై అధికారుల దృష్టికి వస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ కాలం ఆశాజనకం. ఒక అవకాశం వస్తుంది. అది మీరు ఊహించినట్టుగా ఉండకపోవచ్చు, కానీ ఆ అవకాశం మీకు నేర్పే పాఠాలు భవిష్యత్తులోని పెద్ద అవకాశాలకు దారితీస్తాయి. వ్యాపారంలో ఉన్న ఈ రాశి వారికి ఈ కాలం జాగ్రత్తతో కూడిన లాభాలు కాదు, కొత్త పెద్ద రిస్కులు తీసుకోవడం మంచిది కాదు. కానీ ఇప్పటివరకే ఉన్న వ్యాపారం మెరుగుపరచడానికి ఇది మంచి సమయం. ఒక కొత్త ఐడియా రూపుదిద్దుకుంటుంది. ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే ఈ కాలంలోనే ఒక విషయం ముఖ్యమైనది. మీరు విలువను మీరు గుర్తించుకోవడం. మీరు మీరు తక్కువగా అంచనా వేసుకుంటే ప్రపంచం కూడా అలాగే చూస్తుంది. మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే అదే నమ్మకం అవకాశాలను ఆకర్షిస్తుంది. వ్యాపారం, లాభాలు, రిస్క్. ఈ రాశి వారి వ్యాపార జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఒకసారి పైకి, ఒకసారి కిందకి అనే విధానంగా సాగుతుంది. దీనికి కారణం మీ స్వభావమే. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు, కానీ అదే సమయంలో భావోద్వేగాలకు కూడా లోనవుతారు. 2026 జనవరి తర్వాత ఈ పరిస్థితి మెల్లగా మారడం మొదలవుతుంది. ఈ కాలంలోనే వ్యాపారంలోని లాభాలు కనిపిస్తాయి. కానీ అవి ఒక్కసారిగా రావు. చిన్న చిన్న మార్పుల ద్వారా క్రమంగా పెరుగుతాయి. మీరు గతంలో పెట్టిన శ్రమ ఇప్పుడు ఫలితం ఇవ్వడం మొదలవుతుంది. ముఖ్యంగా పాత కస్టమర్లు, పాత పరిచయాలు మళ్ళీ మీ వైపు తిరుగుతారు. రిస్క్ విషయానికి వస్తే ఈ సమయంలో పెద్ద రిస్కులు తీసుకోవడం మంచిది కాదు. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని ఆలోచన వచ్చినా పూర్తిగా పరిశీలించిన తర్వాతనే అడుగు వేయాలి. ఎవరో చెప్పారని లేదా ఒక్కసారిగా వచ్చిన ఉత్సాహంతో నిర్ణయం తీసుకుంటే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో ఈ రాశి వారికి వ్యాపారంలోనే ఒక ముఖ్యమైన పాఠం అర్థమవుతుంది. అది సహనం. వెంటనే ఫలితం రాకపోయినా ఓర్పుతో కొనసాగితే లాభం తప్పకుండా వస్తుంది. మీరు నమ్మకంగా పనిచేస్తే అదే నమ్మకం డబ్బుగా మారుతుంది. డబ్బు ప్రవాహం, అప్రేక్షిత ఆదాయం. ఈ రాశి వారి జీవితంలోని డబ్బు ఎప్పుడూ కూడా ఒక సవాలే. సంపాదించిన నిలవదు అనే భావన చాలామంది ఉంటుంది. కానీ 2026 ప్రారంభం నుంచి ఈ పరిస్థితిలో మార్పు రావడం మొదలవుతుంది. డబ్బు నిలవడం మాత్రమే కాదు, దానికి దారి కూడా స్పష్టంగా కనబడుతుంది. ఈ కాలంలో మీకు ఒక అప్రత్యక్షత ఆదాయం రావచ్చు. ఇది లాటరీ లేదా అకస్మాత్తుగా వచ్చిన డబ్బు కాకపోవచ్చు. కానీ మీరు ఊహించని చోట నుంచి ఊహించని రూపంలో వచ్చే ఆదాయం. ఇది పాత బాకీ రూపంలో కావచ్చు, లేదా ఒక చిన్న పెట్టుబడి ఫలితం కావచ్చు. డబ్బు ప్రవాహం మెరుగుపడుతున్న సమయంలో ఖర్చులపై కూడా నియంత్రణ అవసరం. అవసరం లేని ఖర్చులు తగ్గిస్తే డబ్బు మీద మీ పట్టు పెరుగుతుంది. భవిష్యత్తులో పెద్ద ఆర్థిక భద్రతకు కారణమవుతుంది. ఈ కాలంలో ఈ రాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు రావడం కన్నా డబ్బును ఎలా నిర్వహించాలో నేర్చుకోవడం మొదలు పెడతారు. మీరు ఈ పాఠం నేర్చుకుంటే భవిష్యత్తులో డబ్బు సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. పూర్వజన్మ కర్మ ఫలితాలు. ఈ రాశి వారి జీవితంలో పూర్వజన్మ కర్మ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ జన్మలో ఎదుర్కొన్న కొన్ని కష్టాలకి స్పష్టమైన కారణం కనిపించదు. కానీ అది గత జన్మలో చేసిన పనుల ఫలితాలు. 2026 ప్రారంభం నుంచి ఈ కర్మ బంధాలు కొంతవరకు సడలం మొదలవుతుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు, త్యాగాలు వృధా కావు. అవన్నీ ఒక సమతుల్యతకు తీసుకొచ్చే ప్రక్రియలో భాగమే. ఈ కాలంలో మీరు చేసిన మంచి పనుల ఫలితం తిరిగి మీకు వస్తుంది. మీరు ఎవరికి సహాయం చేశారు, ఎవరిని కష్టంలో ఆదుకున్నారు, ఆ శుభకర్మలు ఇప్పుడు మీకు రక్షణగా మారతాయి. పూర్వజన్మ కర్మ అంటే శిక్ష మాత్రమే కాదు, అదొక అవకాశం కూడా. మీరు ఈ జన్మలో సరైన మార్గాన్ని ఎంచుకుంటే ఆ కర్మ బంధాలను పూర్తిగా తొలగించుకోవచ్చు. అందుకే ఈ కాలంలో మీ ఆలోచనలు, మీ పనులు చాలా ముఖ్యమైనవి. శని గురు ప్రభావం. ఈ రాశి వారికి ఈ ప్రభావం చాలా కొన్ని సంవత్సరాలుగా భారంగా అనిపించింది. ఆలస్యం, అడ్డంకులు, నిరాశలు అన్నీ శని ప్రభావమే. కానీ 2026 ప్రారంభం నుంచి ఈ ప్రభావం మెల్లగా తగ్గుతుంది. శని మీకు శిక్ష వేయలేదు, పాఠం నేర్పాడు. సహనం, క్రమశిక్షణ, బాధ్యత అనే మూడు విషయాలను ఈ కాలంలో నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ పాఠాల ఫలితం అనుభవించే సమయం మొదలవుతుంది. అదే సమయంలో గురు ప్రభావం బలపడుతుంది. గురువు అంటే మార్గదర్శనం, ఆశ, విస్తరణ. మీ జీవితంలో ఒక మంచి సలహా ఇచ్చే వ్యక్తి వస్తాడు, లేదా మీకు సరైన దారి చూపించే ఒక ఆలోచన పుడుతుంది. శని నేర్పిన పాఠాలు, గురువు ఇచ్చే అవకాశాలు కలిసినప్పుడు మీ జీవితం స్థిర మొత్తం వైపు పడుతుంది. ఇది వేగంగా జరిగే మార్పు కాదు, కానీ స్థిరమైన మార్పు.
ఇంట్లో మార్పులు, శుభకార్యాలు. ఈ రాశి వారి ఇంట్లో గతంలో కొంత అస్థిరత ఉండొచ్చు. మాటల మధ్య అపార్థాలు, ఆర్థిక ఒత్తిడి లేదా భావోద్వేగ దూరం కనిపించవచ్చు. 2026 ప్రారంభం నుంచి ఈ పరిస్థితి మెల్లగా మారుతుంది. ఇంట్లో ఒక శుభవార్త వినిపించే అవకాశం ఉంది. అది వివాహం, గృహప్రవేశం లేదా ఒక కొత్త ఆరంభానికి సంబంధించింది అయి ఉండొచ్చు. ఇది కుటుంబంలో ఆనందాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో పెద్దల మాటలకు విలువ పెరుగుతుంది. గతంలో వినని సలహాలు ఇప్పుడు అర్థమవుతాయి. ఇది కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం పెరుగుతుంది. పూజలు, ప్రార్థనలు, దేవాలయ దర్శనాలు జరిగే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక శాంతినిస్తాయి. ఇంటి వాతావరణం మారడము అంటే మీ మనసు మారడం కూడా. శాంతియుతమైన ఇంటి వాతావరణం మీ జీవితంలోని అన్ని రంగాల్లోనే సానుకూల ప్రభావం చూపుతుంది. ఆరోగ్యంపైన జాగ్రత్తలు. ఈ రాశివారు ఆరోగ్యాన్ని తేలికగా తీసుకునే స్వభావం కలవారు. పని ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఆలోచనలు అన్నిటిలోనూ మునిగి శరీరానికి సంకేతాలు ఇస్తున్నా పట్టించుకోరు. కానీ 2026 ప్రారంభంలో ఈ నిర్లక్ష్యం కొనసాగితే చిన్న సమస్య పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఈ కాలంలోనే ముఖ్యంగా మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. మీ మనసులో పేరుకుపోయిన ఆలోచనలు, మాటల్లో చెప్పలేని బాధలు శరీరం పైన ప్రభావం చూపుతాయి. నిద్రలేమి, తలనొప్పి, అలసట, ఆకలి తగ్గడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవి శరీర సమస్యను మాత్రమే కాదు, మనసు అలసిపోయిందన్న సంకేతాలు. ఈ రాశి వారికి జీర్ణక్రియ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తినే సమయానికి తినకపోవడం, తొందరగా తినడం, ఆలోచనలతో తినడం ఇవన్నీ సమస్యలకు కారణమవుతాయి. ఈ కాలంలో తినే ఆహారం సాదాసీదాగా ఉండాలి. శరీరానికి తేలికగా ఉండే ఆహారం తీసుకుంటే శక్తి పెరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు బాధను దాచుకునే స్వభావం కలవారు. అది ఆరోగ్యానికి హానికరం. మీకు నమ్మకమైన వ్యక్తితో మాట్లాడడం, మనసులో ఉన్నది బయట పెట్టడం చాలా అవసరం. ఇది మందుల కంటే ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ కాలంలోనే ఈ రాశివారు తన శరీరాన్ని శత్రువులా కాకుండా స్నేహితుల్లా చూసుకోవాలి. చిన్న విశ్రాంతి, సరైన నిద్ర, క్రమమైన జీవనశైలి పాటిస్తే ఆరోగ్యం మీకు మద్దతుగా నిలుస్తుంది. మీ జీవితంలోనే మలుపు తిప్పు తీసుకొచ్చే ఒక నిర్ణయం. ప్రతి మనిషి జీవితంలో ఒక నిర్ణయం ఉంటుంది. ఆ నిర్ణయం తీసుకునే క్షణమే జీవితం రెండు మార్గాలుగా విడిపోతుంది. ఈ రాశి వారి జీవితంలో అలాంటి నిర్ణయం 2026 ప్రారంభంలో ఎదురవుతుంది. ఇది చిన్న నిర్ణయంలా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ నిర్ణయం ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా ఒక వ్యక్తితో సంబంధం కొనసాగించాలా వద్దాలనే విషయం అయి ఉండొచ్చు. కొంతమందికి ఇది నివాస మార్పు, ఊరు మారడం లేదా ఒక పెద్ద బాధ్యత తీసుకోవడం కావచ్చు. ఏదైనా సరే ఈ నిర్ణయం మీ అలవాట్లను ప్రశ్నిస్తుంది. మీరు ఇప్పటి వరకు భయంతో వదిలేసిన విషయాలని ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ భయం నేను ఆపాలని ప్రయత్నం చేస్తుంది. గత అనుభవాలు మిమ్మల్ని వెనక్కి లాగుతాయి, కానీ ఇక్కడే ధైర్యం అవసరం.
భయాన్ని విని ఆగిపోతే మీరు అదే స్థితిలో మిగిలిపోతారు. ఈ నిర్ణయం తీసుకునే ముందు మీరు చాలాసార్లు ఆలోచిస్తారు. నిద్ర పట్టదు, మనసులో ఒక పోరాటం జరుగుతుంది. కానీ ఒకసారి నిర్ణయం తీసుకున్నాక మీలో ఒక తేలికపాటు వస్తుంది. అది సరైన దారిలో అడుగు వేసినట్టు సంకేతం. ఈ రాశి వారు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ప్రతి నిర్ణయం సుఖమివ్వదు, కానీ సరైన నిర్ణయం శాంతినిస్తుంది. ఆ శాంతి నిజమైన విజయం. మీరు తప్పక చేయాల్సిన ఆధ్యాత్మిక ఉపాయం. ఈ రాశి వారి జీవితంలోని ఆధ్యాత్మికత ఒక కీలక పాత్ర పోషిస్తుంది. మీరు ఎంత దూరంగా వెళ్ళాలని ప్రయత్నం చేసినా చివరికి ఆధ్యాత్మిక వైపే తిరిగి వస్తారు. ఇది మీ ఆత్మ స్వభావం. 2026 ప్రారంభంలో మీరు తప్పక చేయాల్సిన ఒక ఆధ్యాత్మిక ఉపాయం ఉంది. ఇది చాలా కష్టమైనది కాదు, కానీ నిరంతరత అవసరం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒకే సమయానికి కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఎలాంటి ఆలోచనలు చేయకుండా శ్వాసపైన దృష్టి పెట్టాలి. ఇది ధ్యానంలా అనిపించవచ్చు, కానీ ఇది మీ మనసును శుభ్రం చేసే ప్రక్రియ. మీరు ఇలా చేస్తే మీలో పేరుకుపోయిన భయాలు, సందేహాలు, ఆందోళనలు మెల్లగా తగ్గుతాయి. అంతర్గత స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. ఇంకొక ఉపాయం ఏమిటి అంటే, వారానికి ఒకసారైనా దేవాలయానికి వెళ్ళడం. అక్కడ ఎక్కువ సేపు ఉండాల్సిన అవసరం లేదు, కానీ మనసుతో ప్రార్థించాలి. మీరు ఏం కోరుకుంటున్నారో స్పష్టంగా చెప్పాలి. ఇది మీ మనసుకు దిశనిస్తుంది. ఆధ్యాత్మిక ఉపాయము అంటే అద్భుతాలు జరగడం కాదు, కానీ మీలో అద్భుతమైన మార్పు రావడం. అదే మీ జీవితాన్ని మార్చే శక్తి. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించింది? ఈ ప్రశ్న మీ మనసులో ఒకసారైనా వచ్చి ఉంటుంది. ఈ వీడియో నాకు ఎందుకు కనిపించింది? ఇంతమంది వీడియోలున్నా ఇదే ఎందుకు నా కళ్ళకు వచ్చింది అని. మీది యాదృచ్ఛికం కాదు. మీ జీవితం ప్రస్తుతం ఒక మార్పు దశలో ఉంది. మీరు లోపల ఒక ప్రశ్న అడుగుతున్నారు, నా జీవితం ఇలాగే కొనసాగుతుందా లేదా మార్పు వస్తుందా అని. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఈ సమాచారం మీ వరకు వచ్చింది. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, అనుభవాల సారం, పరిశీలన ఫలితం, ఎన్నో జీవితాలను చూసి వచ్చిన అవగాహన. ఈ వీడియో మీకు కనిపించడము అంటే మీరు మార్పుకు సిద్ధంగా ఉన్నారని సంకేతం. మార్పు రావాలంటే ముందుగా మనసు సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధత మీలో ఏర్పడింది. హనుమంతుడి మంత్రం మీ జీవితానికి రక్షణ కవచం. ఈ రాశి వారికి హనుమంతుడి ఆశీస్సులు ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకంటే మీరు ధైర్యం, నమ్మకం, సేవ అనే లక్షణాలను కలవారు. ఇవన్నీ హనుమంతుడి స్వభావాలు. ఈ కాలంలోనే మీరు ప్రతిరోజు లేదా వీలైనప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఇది భయాన్ని తొలగిస్తుంది. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఈ మంత్రాన్ని జపించే సమయంలో మీరు ఏమీ కోరాల్సిన అవసరం లేదు. కేవలం మనసును స్థిరంగా ఉంచుకోవాలి. మీలో ఉన్న భయాలు, సందేహాలు, ఆందోళనలు మెల్లగా తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. ఈ మంత్రం మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగిస్తుంది, శత్రువుల ప్రభావాన్ని తగ్గిస్తుంది, ముఖ్యంగా మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది.
ధైర్యం ఉన్న చోటే విజయం నిలుస్తుంది. హనుమంతుడిని నమ్మిన ఈ రాశివారు ఎప్పుడు ఒంటరిగా ఉండరు. కనిపించకపోయినా ఒక శక్తి మీలో పాటు నడుస్తుంది. అదే మీకు నిజమైన రక్షణ. ఈ రాశివారు ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాటలు కావు. ఇవి ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారంతో మీ ముందుకు తీసుకొచ్చిన విశ్లేషణ. మీ జీవితం ఇప్పటి వరకు ఎలా నడిచిందో అది మీ తప్పు కాదు. కానీ ఇక నుంచి ఎలా నడవాలో అది పూర్తిగా మీ చేతిలోనే ఉంటుంది. 2026 జనవరి మీ జీవితానికి ఒక మలుపు. ఈ మలుపులో భయంతో ఆగిపోతారా లేదా ధైర్యంగా ముందుకు నడుస్తారా అనేది మీ నిర్ణయం. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీ మనసులో ఏ మాట ఎక్కువగా తాకిందో అదే మీకు వచ్చిన సంకేతం. ఇప్పుడే ఒక క్షణం ఆగి మనసులో ఒక్కసారి చెప్పుకోండి, నేను మారడానికి సిద్ధంగా ఉన్నాను అని. ఆ నమ్మకంతో మీరు ముందడుగు వేస్తే దైవశక్తి తప్పకుండా మీకు తోడుగా ఉంటుంది. హనుమంతుడి ఆశీస్సులు మీ మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే హైప్ కూడా చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ ఇష్ట దైవాన్ని కూడా కామెంట్ చేయండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఆ శివయ్య ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఆ గణపతి ఆశీర్వాదాలు, ఆ శివయ్య ఆశీర్వాదాలు, అమ్మవారి ఆశీర్వాదాలు అందరూ.